స్మార్ట్ మీటర్లతో ఉపాధి కోల్పోతామని, తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్ రీడర్స్ డిమాండ్ చేశారు. తమ యూనియన్ ఆధ్వర్యంలో గురువారం గోదావరి గట్టున ఉన్న ట్రాన్స్కో ఎస్సీ ఆఫీస్ ఎదురుగా పూలే విగ్రహం వద్ద వారంతా నిరసన ప్రదర్శన చేశారు. ఈ సందర్భంగా యూనియన్ కార్యదర్శి సురేష్ కుమార్ మాట్లాడుతూ ఇరవై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్న తమకు ఉద్యోగ భద్రత లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం కాంట్రాక్టర్లను నమ్ముకుని తమకు అన్యాయం చేస్తుందని మండిపడ్డారు. ఎన్నో పోరాటాలు చేసి పీఎఫ్, ఈఎస్ఐ బ్యాంకు ద్వారా జీతాలు పడే విధంగా చేసుకున్నామని, పదిహేను ఏళ్లుగా పీఎఫ్, ఈఎస్ఐ పొందుతున్న తమకు ఈ రోజుకు ఉద్యోగ భద్రత లేకపోవడంతో ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారని తెలిపారు. స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేస్తే తమకు ఇక పని ఉండదన్న అనుమానం వ్యక్తం చేశారు. సుమారు ముప్పై సంవత్సరాల నుండి ఈ పని నమ్ముకుని చేస్తున్నా తమకు నలభై ఎనిమిది ఏళ్ల వయసు వచ్చిందని, ఇప్పుడు వేరే ఉద్యోగాల్లో ఎవరు తీసుకుంటారని సురేష్ కుమార్ ప్రశ్నించారు. తమ సమస్యను విద్యుత్ బీసీ, ఎస్సీ, సీఎండీ దృష్టికి తీసుకువెళ్లినట్లు చెప్పారు. విద్యుత్ శాఖ మంత్రి రవికుమార్ ను కలిసి తమ గోడు వెళ్లబోసుకుంటామని ఆయన అన్నారు. ప్రభుత్వం తమకు న్యాయం చేయాలని, లేకుంటే కుటుంబాలతో రోడ్డున పడతామని సురేష్ కుమార్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిరసన కార్యక్రమంలో యూనియన్ రాజమండ్రి అధ్యక్షుడు పిల్లా ప్రసాద్, రాజమండ్రి డివిజనల్ కోశాధికారి బొమ్మనబోయిన రామకృష్ణ, రాజమండ్రి డివిజన్ కార్యదర్శులు కె సురేష్ కుమార్, దొంతంశెట్టి మూర్తి, రాజానగరం సెక్షన్ కార్యదర్శి కప్పుల రాజ్ కుమార్, రాజమండ్రి కార్యదర్శులు Busi Ratnaraju, B Ravikumar, K Prasanna Kumar, Prashanth Kumar, Gummadi Satish, G Timmadu, G T Chittibabu, V N Ganesh తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ప్రత్యామ్నాయంగా ఉద్యోగ భద్రత, ప్రత్యామ్నాయంగా ఉద్యోగ భద్రత. జిందాబాద్, జిందాబాద్. ఐక్యత, యూనియన్, యూనియన్ ఉద్యోగ భద్రత కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. యూనియన్,
నా పేరు కె సురేష్ కుమార్ అండి. D five section Rajahmundry division నుండి చేస్తున్నాను. మాకు ప్రజెంట్ ఇక్కడ జరుగుతున్నటువంటి స్మార్ట్ మీటర్ రూపంలో మా ఉద్యోగ భద్రత లేదని నిరుత్సాహంతో మేము అందరూ ఉన్నామండి. ఇక్కడ జరుగుతున్నటువంటి ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ యొక్క ధర్నాలో మా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. అయితే మేము గత పాతిక సంవత్సరాల నుంచి పైగా పైబడి ఈ యొక్క సంస్థను నమ్ముకుని అనేక పోరాటాలు చేసి ఎస్క్రో పిఎఫ్, ఈఎస్ఐ బట్టి యొక్క త్రూ బ్యాంక్ అకౌంట్ ద్వారా శాలరీస్ పొందడానికి మేము ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్నామండి. పదిహేను సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉందండి మాకు పిఎఫ్. అయినప్పటికీ కూడా మాకు ఈ ఉద్యోగంలో భద్రత లేకుండా మాకు మరి కాంట్రాక్టర్ల మరి అండదండలతో మరి ఇక్కడ ప్రభుత్వం చేస్తున్నటువంటి యొక్క కొత్త నూతన విధానాలు కాంట్రాక్టర్లకి యొక్క కొమ్ము మరి వాళ్ళ కొమ్ము కాస్తూ మరి మా కార్మికుల యొక్క చట్టాలను అమలు చేయకుండా మరి ప్రజెంట్ జరుగుతున్నటువంటి స్మార్ట్ మీటర్ల రూపంలో మమ్మల్ని ఇక పంపించడానికి పొగబెట్టి పంపించేయడానికి మాకు యొక్క మా యొక్క మాకు ప్రత్యేకమైన డిమాండ్లు అండి.
మీ డిమాండ్స్ చెప్పండి, మీ డిమాండ్స్.
స్మార్ట్ మీటర్లు వస్తే మీటర్ రీడర్లకు ప్రత్యామ్నాయ ఉపాధి కల్పిస్తామని, మీటర్ రీడర్లకు ఎస్క్రో అకౌంట్ ద్వారా ప్రతి నెల వేతనాలు చెల్లించాలని, మూడు కంపెనీల్లో పరిధిలో పని దినాలు అమలు చేయాలని, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది మీటర్ రీడర్స్కు ఒక పైసా కూడా పెంచలేదండి. ఇప్పుడు మనకి ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి ఈ యొక్క పోరాటాల్లో మాకు ఒక ఒక ఒకవైపు నుంచి లోకల్గా ఉన్నటువంటి యొక్క సమస్యలు చూస్తుంటే ఆర్థిక సమస్యలు పెరిగిపోతున్నాయి. మరి మాకు ఉన్న వయసు అంతా కూడా ఈ యొక్క సంస్థలోనే పెట్టున్నాం. ఇప్పుడు ఇప్పుడు మాకు దగ్గర దగ్గరగా నలభై ఐదు నలభై ఎనిమిది సంవత్సరాలు వచ్చేస్తున్నాయి. వేరే సంస్థలకు వెళ్ళి మాకు పని చేయలేని పరిస్థితిలో పాతిక సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్నారండి.
సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు?
ప్రతి ఒక్కరు కూడా ఇక ఈ యొక్క సంస్థని నమ్ముకొని చేస్తున్నాము. వేరే ఆల్టర్నేట్ ఉద్యోగాలు ఏం చేయకుండా దీన్నే భావించి దీన్నే దైవంగా భావించి ఉద్యోగాలు చేస్తాం.
ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారా మీ సమస్యను?
డిఈ దృష్టికి, ఎస్సీ గారి దృష్టికి ఆల్రెడీ తీసుకుని వెళ్ళామన్నాయి. మరి అటువంటి సిఎండి సిఎండి గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళి ఉన్నాం. మరి ఈ సమస్యలకు పరిష్కారం చేయాలని మేము కోరుకుంటూ మరి మినిస్టర్ గారు, విద్యుత్ శాఖ మంత్రి రవికుమార్ గారిని కూడా కలిసి ఉన్నాము.
ఉమ్.
మరి ఇవన్నిటికి కూడా సమస్యలకు పరిష్కారం చేకూర్చాలని మరి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
సరిపోతుంది కదా? చాలు.